Struggling with manual errors in rate cuts and stock management? KMS FRUIT ERP automates calculations for precise, error-free operations in your fruit business.
సబ్జీ మండి business నడపడం తలకు మించిన భారంగా ఉందా? అయితే మీ బిజినెస్ను పూర్తిగా మార్చేసే ఒక స్మార్ట్ పద్ధతి గురించి ఈరోజు మనం మాట్లాడుకుందాం. పదండి, స్టార్ట్ చేద్దాం. ఈ స్మార్ట్ సొల్యూషన్ వెనుక ఉన్నది కిట్టిస్ మైక్రో సొల్యూషన్స్. వీళ్ళు జస్ట్ సాఫ్ట్వేర్ మాత్రమే తయారు చేయరు. మండి వ్యాపారంలో ప్రతిరోజూ ఎదురయ్యే కష్టనష్టాల్ని బాగా అర్థం చేసుకుని వాటికి తగ్గట్టు పరిష్కారాలిస్తారు. అసలు ఈ మండి బిజినెస్లో రేట్ కటింగ్స్, స్టాక్లో తప్పులు, అంతులేని పేపర్ వర్క్, వీటితో విసిగిపోయారా? మాకు తెలుసు ఈ ప్రాబ్లమ్స్ ఎంత చిరాకు తెప్పిస్తాయో. కానీ ఓ గుడ్ న్యూస్ ఏంటంటే వీటన్నింటికీ ఒక పక్కా సొల్యూషన్ ఉంది. సరే, ముందుగా పాత పద్ధతి గురించి మాట్లాడుకుందాం. అంటే చేత్తో రాసుకుంటూ పనులు చేయడం వల్ల వచ్చే రిస్కులేంటో చూద్దాం. ఇది కేవలం టైం వేస్ట్ అనుకుంటే పొరపాటే. డబ్బులు కూడా భారీగా నష్టపోతాం.
ఇక్కడ చూడండి, ఇది కేవలం కాగితాల గుట్ట కాదు, మీ లాభాలను మెల్లిమెల్లిగా తినేసే ఒక పెద్ద సమస్య. సాఫ్ట్వేర్ వాడకపోతే చిన్న చిన్న లెక్కల్లో తప్పులు కూడా పెద్ద నష్టాలకు దారితీస్తాయి. బిల్లింగ్ లేట్ అవుతుంది, రిపోర్ట్స్ టైంకి రావు. ఇంకా దారుణమేంటంటే మీ కష్టపడి సంపాదించిన డేటా మొత్తం ఒక్క క్షణంలో మాయం కావచ్చు. ఇవన్నీ డైరెక్ట్గా మీ జేబుకే చిల్లు పెడతాయి.
అయితే ఇకపై ఈ కష్టాలన్నీ అక్కర్లేదు. ఎందుకంటే ఇప్పుడు మన దగ్గర ఒక స్మార్ట్ సొల్యూషన్ ఉంది. అదే KMS FRUIT. ఇది ప్రత్యేకంగా మన సబ్జీమండి బిజినెస్ కోసమే డిజైన్ చేసిన ఒక పవర్ఫుల్ సాఫ్ట్వేర్. ఒకసారి ఈ టేబుల్ చూడండి. పాత పద్ధతికి ఈ కొత్త స్మార్ట్ పద్ధతికి మధ్య తేడా ఎంత క్లియర్గా ఉందో మీకే అర్థమవుతుంది. ఒకవైపు చేత్తో రాస్తే వచ్చే తప్పులు, మరోవైపు ఆటోమేటిక్ క్యాల్కులేషన్స్తో 100కి 100% ఖచ్చితత్వం. ఒకవైపు హార్డ్వేర్ ఫెయిల్ అయితే డేటా మొత్తం పోతుందనే భయం, మరోవైపు ఆటోమేటిక్ క్లౌడ్ బ్యాకప్స్తో ఫుల్ సెక్యూరిటీ. చూసారా? ఇది కేవలం స్పీడ్ గురించి కాదు, మీ బిజినెస్పై మీకు పూర్తి కంట్రోల్ ఇవ్వడం గురించి, మీకు ప్రశాంతతనివ్వడం గురించి. సరే, అసలు ఈ సాఫ్ట్వేర్ను ఇంత పవర్ఫుల్గా మార్చే ఫీచర్లేంటో ఇప్పుడు చూద్దాం. వావ్! ఏకంగా 26 భాషలో పనిచేస్తుంది. ఇది నమ్మగలరా? అంటే మన దేశంలో ఏ మూలన ఉన్నా సరే ఎవరికి నచ్చిన భాషలో వాళ్ళు ఈ సాఫ్ట్వేర్ను చాలా ఈజీగా వాడేయచ్చు. ఇది నిజంగా ఒక అద్భుతమైన ఫీచర్ గదా. కమ్యూనికేషన్ ఎంత ఫాస్ట్ అయిపోతుందంటే జస్ట్ ఒక్క క్లిక్తో వాట్సాప్ మెసేజ్లు, ఆటోమేటిక్ ఈమెయిల్ రిపోర్ట్స్ పంపేయొచ్చు. దీనివల్ల టైం సేవ్ అవటమే కాదు, కస్టమర్లతో, సప్లయర్లతో మన రిలేషన్ కూడా చాలా స్ట్రాంగ్ అవుతుంది.
ఒక్కసారి ఊహించుకోండి, మీ రోజువారీ పనులన్నీ ఎంత సింపుల్ అయిపోతాయో. సరుకు వచ్చిన దగ్గర్నుంచి సేల్ ఎంట్రీలు, కస్టమర్ బిల్లులు, సప్లయర్ బిల్లులు, స్టాక్ మేనేజ్మెంట్, క్రేట్ల లెక్కలు, ఇలా ప్రతిదీ అన్నీ ఒకే ఒక్క విండోలో. ఇక 10 పుస్తకాలు తిరగేయడం, 10 స్క్రీన్లు మార్చడం లాంటి తలనొప్పులే ఉండవు. మొత్తం గందరగోళం పోయి బోలెడంత టైం మిగులుతుంది. ఇప్పుడు చాలా ముఖ్యమైన విషయం, సెక్యూరిటీ, సింప్లిసిటీ మరియు సపోర్ట్. అంటే ఈ సాఫ్ట్వేర్ మనకు ఎంత మనశ్శాంతినిస్తుందో చూద్దాం. మీ బిజినెస్ డేటా సేఫ్టీనే వీళ్ళ ఫస్ట్ ప్రయారిటీ. ఈ సాఫ్ట్వేర్ పూర్తిగా ఆఫ్లైన్లో పనిచేస్తుంది. అంటే ఇంటర్నెట్ లేకపోయినా మీ పని ఆగదు. ప్రతిరోజు ఆటోమేటిక్గా ఈమెయిల్కి డేటా బ్యాకప్ అయిపోతుంది. కావాలంటే వన్ డ్రైవ్ లేదా డ్రాప్ బాక్స్కి కూడా సింక్ చేసుకోవచ్చు. ర్యాన్సమ్వేర్ లాంటి వైరస్ దాడుల నుంచి లేదా పీసీ క్రాష్ అయినా మీ డేటాకి ఏమీ కాదు. సింపుల్గా చెప్పాలంటే మీ వ్యాపారానికి గుండెలాంటి మీ డేటా ఎప్పుడూ పదిలంగా ఉంటుంది. ఈ ఒక్క మాటతో KMS FRUIT ఏం చేస్తుందో మొత్తం చెప్పేయొచ్చు. తప్పులతో నిండిన, నెమ్మదిగా సాగే పనులను వేగవంతమైన, సురక్షితమైన మరియు పద్ధతిగా జరిగే ఆపరేషన్స్గా మార్చండి. సింపుల్గా, పర్ఫెక్ట్గా చెప్పారు కదా? సరే, ఇక నెక్స్ట్ స్టెప్ తీసుకునే టైం వచ్చింది. మాటల్లో చెప్పడం కాదు, ఈ సాఫ్ట్వేర్ పవర్ని మీరే స్వయంగా చూడాలి.
KMS FRUIT మీ బిజినెస్కి ఎలా హెల్ప్ అవుతుందో స్వయంగా చూడాలనుకుంటున్నారా? అయితే వెంటనే ఫ్రీ డెమో కోసం కాల్ చేయండి. నంబర్ స్క్రీన్ మీదుంది, +91 9118333331. మళ్ళీ చెప్తున్నా, 9118333331.
ఒకవేళ మీకు మా సాఫ్ట్వేర్ కోసం కొటేషన్ కావాలనుకుంటే చాలా సింపుల్. కింద కామెంట్స్లో కొటేషన్ అని టైప్ చేయండి చాలు. మా టీం వెంటనే మిమ్మల్ని కాంటాక్ట్ అవుతుంది.
చివరగా, ఈ సమాచారం మీకు ఉపయోగపడింది అనుకుంటే తప్పకుండా ఒక లైక్ కొట్టండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీలాగే మండీ వ్యాపారం చేసే మీ ఫ్రెండ్స్కి, బంధువులకి ఇది హెల్ప్ అవుతుంది అనుకుంటే వాళ్లతో తప్పకుండా షేర్ చేయండి. మళ్ళీ మరో మంచి టాపిక్తో కలుద్దాం.
If you like this video, please like, share to your friends, and if you are coming first time, please subscribe this channel.